నేను అమ్మకి ఇచ్చి వస్తాయి. నేను కొంచెం చెప్పినాక తీద్దరులే, లేకపోతే బ్యానర్ క్లియర్గా వస్తాం. ఏంటంటే ప్రపంచ ఆహార దినోత్సవం. ఆహార దినోత్సవం అంటే మనకు వ్యవసాయ చేసేటువంటి వ్యవసాయ కూలీలే కానీ, వ్యవసాయం చేసేటువంటి పొలాలు ఉన్న వాళ్ళు వాళ్ళు అంతా కూడా మనకు బతకటానికి కావాల్సినటువంటి ఆహారాన్ని పండిస్తేనే కానీ మన దాకా రాదు కదా. అందుకోసం ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఒక పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు అది మనకు ఏమైందంటే ఇది ఫుడ్ డేగా ప్రపంచ వ్యాప్తంగా దాన్ని ఆర్గనైజ్ చేసినప్పుడు ఒక అక్టోబర్ పదహారో తారీఖున ఈ ఆర్గనైజేషన్ గుర్తుండాలి. ఫుడ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అనేటువంటి దినాన్ని అక్టోబర్ పదహారో తారీఖున చేసేటువంటి వ్యవసాయకుల్ని గుర్తు చేసుకుంటూ, మరి ఇటువరకేమో పంటలు ఏడు నెలలు అలా ఉండేవి, ఇప్పుడు స్థలాలు పెరగట్లేదు, భూమి అలానే ఉంది, జనం పెరుగుతున్నాం.
మా నాన్న మా నాన్న లేదు.
ఆహారం మరి ఇంతమందికి తయారు చేయాలి అంటే కొత్త కొత్త పద్ధతుల ద్వారా మరి కొత్త కొత్త సైంటిఫిక్ అంటే ఎంత రోజుల్లో తొందరగా పంట పండాలి, తొందరగా మరి ఆహారాన్ని ఇంత జనం ఉన్నారు కాబట్టి ఇంతమందికి సప్లై చేయాలనేటువంటి ప్రభుత్వాలు మరి అన్ని దేశాలు కూడా మనము ఎన్ని చేసినప్పటికీ కూడా పన్నెండు అయితే ఆహారం లేకపోతే ఎలా అవుతుంది?
నాన్న
మీ అమ్మ రెండుసార్లు ఫోన్ చేసింది, మా వాళ్ళకి భోజనం టైం అయిందని. మనం అంతా చేసేది దేనికోసము?
మా నాన్న ఇరా
భోజనం కోసమే. కాబట్టి మనకి ఈ యొక్క ప్రపంచ ఆహార దినోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ వివేకానంద గారు ఏమన్నారంటే, ముందుగా ఆకలిగా ఉన్న వారికి ఆహారాన్ని ఇచ్చిన తర్వాత మీరు ఏదైనా చెప్పండి, వేదాలు చెప్తే వింటారు, ముందు ఆకలిగా ఉన్న వారికి ఆహారాన్ని మనం అందించాలి అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా.
మా నాన్న నేను నువ్వు చెప్పులు తీసుకునేవాడు పట్టుకో
ఇప్పుడు పంటలు పండటం వలన యూరియాలు మందులు వేయటం వలన కొన్ని కొన్ని జబ్బులు వస్తున్నాయి.
ఇంకా తగులుతుంది.
అలా లేకుండా మనకేంటంటే సైన్స్ పరంగా విజ్ఞానం అనేటువంటిది ఈ యొక్క పంటల్లో కూడా మార్పులు చేసుకుంటూ ప్రజలకి ఆహారంలో ఎటువంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తలు పాటిస్తూ ఈ యొక్క పంటలు పండిస్తూ మనకి ఆహారాన్ని మన జనం ఎంతమంది ఉన్నారో అంతమందికి అందించే విధంగా ఈ యొక్క organisation food and health agriculture food and agriculture organisation పంతొమ్మిది వందల నలభై ఐదులో.